chandrababu ఏడాది పాలనపై YCP మహిళా నేతలు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
పెట్టినటువంటి ప్రతి ఒక్క పథకం, ప్రతి ఒక్క స్కీము, అన్న ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని నా చేతుల ద్వారా మా వాలంటీర్లందరూ, నేను ఒక అడ్వకేట్ కంటే నేను ఒక వాలంటీర్గానే నేను ప్రౌడ్ ఆఫ్గా చాలా ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఎంత చేశాము, ఎంత ఇచ్చారు, ఎంత ఇచ్చారనేది నేను నా చేతులారా మన ప్రజలందరికీ, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఎంతెంత చేశాము, ఎలా చేశాము అనేది మేము డైరెక్ట్గా స్వయంగా వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి పొద్దు పొద్దున్నే లేచి పెన్షన్ అయితే కానీ ఏదైతే కానీ ఒక విద్యా దీవెన, ఒక అమ్మఒడి, ఏ పథకమైనా సరే ఇచ్చే దాంట్లో నేనెంతో సాటిస్ఫైగా అని చెప్పి నేను చెప్పుకోగలుగుతున్నాను. ఇంకొక విషయం చెప్పాలంటే గత ప్రభుత్వంలో pawankalyan గారు చెప్పినటువంటి మాటలు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ వాలంటీర్లు అనేవాళ్ళు ఆడవాళ్ళ డేటాని సహకరించి ఎంతమంది యువతులు ఉన్నారు, ఎంతమంది విడోలు ఉన్నారు, ఎంతమంది గర్భవతులు ఉన్నారు, ఎంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వీళ్ళ డేటా అంతా సేకరించి వీళ్ళు మిత్రదేశాలకి, దేశద్రోహులకి, కిడ్నాపర్లకి వీళ్ళు పంపించడం జరుగుతుందని చెప్పేసి ఒక మాట అయితే చెప్పడం జరిగింది. ఈరోజు వీళ్ళ కూటమి పాలన వచ్చినప్పుడు మరి వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా ఆడపిల్లలపై, మన మహిళలపై జరుగుతున్న అరాచకాలు, దాష్టిన్యాలు, ఈ జరుగుతున్నటువంటి ఇవి ఏం పట్టనట్టుగా, ఏం కనిపించినట్టుగా, నిమ్మకు నీరెత్తినట్టుగా మౌనంగా ఎలా కూర్చుంటున్నారని చెప్పేసి నేనైతే ప్రశ్నించడం జరుగుతుంది. సో ఇవాళ మీకు కనిపించట్లేదా? ఆనాడు ఆ మాట అన్న pawankalyan గారు ఇవాళ ఏం పట్టనట్టుగా ఎలా కూర్చుంటున్నారు? మీరైతే దీనికి సమాధానం చెప్పాలి. ఎంతమంది 6 నెలల పాప కనిపించట్లేదు, 4 సంవత్సరాల పాప కనిపించట్లేదా మీకు కంటికి? వయసుతో తారతమ్యాలు లేకుండా మీ కూటమి పాలన వచ్చి సంవత్సర కాలం అయిందని చెప్పేసి సుపరిపాలన చేసుకున్న పార్టీలు చేసుకుంటున్నారు. సో ఏం చేశారని మీరు, ఏం అందించారని ప్రజలకి, ఏం చేశారని సుపరిపాలన చేశారని చెప్పేసి నేనైతే ప్రశ్నించడం జరుగుతుంది. మా జగనన్న చేసిన పథకాలలో మీరు ఒక్కటైనా పథకాలు మార్చి మీరు బోర్డులు పెట్టుకుంటున్నారు, జస్ట్ దిశ యాప్ని మార్చి శక్తిగా పెట్టుకుంటున్నారు. మా జగనన్న ప్రవేశపెట్టినటువంటి రేషన్ వెహికల్స్ని మార్చి మీరు మీ బ్యానర్లు వేసుకొని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ మీరు మీ అంతటా మీరు చెప్పిన సూపర్ 6లో హామీల్లో ఒక్కటనే నెరవేర్చారా అని చెప్పేసి నేనైతే అడుగుతున్నాను. ఎందుకంటే మేము ఎంత చేశాము, మా జగనన్న ఎంత చేశారు, ఎన్ని పథకాలు ఇచ్చారనేది అది మాకు తెలుసు, చేతులారా మేము ఇచ్చాము కాబట్టి నేనైతే ఈ సభాముఖంగా తెలియచేసుకుంటున్నాను. ఇంకొక విషయం మేడం, మా వారు మన ప్రభుత్వంలో బూత్ ఏజెంట్గా పనిచేశారు మేడం. నేను వన్ ఆఫ్ the మెంబర్గా పనిచేసి వాలంటీర్గా పనిచేశారు, బూత్ ఏజెంట్గా పనిచేశారు. బూత్ ఏజెంట్గా పనిచేశారని చెప్పేసి మేడం ఆ రోజు ఎలక్షన్ రోజునే మా ఇంటి మీదకి వచ్చి మా మీద గొడవకైతే వచ్చారు.
వీళ్ళని ఏమన్నా చేస్తాము, వీళ్ళ మీద వీళ్ళకి అడ్డుగా ఎవరైనా వచ్చినా సరే, వీళ్ళని నరికినా చంపినా ఎవరైనా అడ్డంగా వస్తే మాత్రం ఒక్కొక్కళ్ళని నరుకుతాం, చంపుతాం అని చెప్పేసి ఆ రోజునే బెదిరించడం, భయపెట్టడం జరిగింది మేడం. మాకు మేమైతే ఏదైతే ఇది మా అన్నయ్య వాళ్ళు మాకు పొలిటికల్గా ఉన్నారు మేడం, వాళ్ళు కొంతమంది వచ్చి మాకు అండగా నుంచొని ఏదైతే అదని చెప్పేసి మాకు సపోర్ట్గా ఉన్నారు మేడం. అలా వాళ్ళు ఎలక్షన్ రోజు నుంచే వాళ్ళ దాష్టికానికి, కిరాచక పాలనకి వాళ్ళు నాంది పలకడం జరిగింది. ఇటువంటి పాలనని మనమైతే ఖండించాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటున్నాను పెద్దలందరికీ. ఇటువంటి పాలన బూత్ ఏజెంట్గా పనిచేసినందుకు మా వారిని నన్ను కేసు కట్టాలని చెప్పేసి లోపలేయాలని చెప్పేసి చూశారు మేడం మమ్మల్ని అయితే. జస్ట్ దేవి దసరా నవరాత్రులు అయితే అమ్మవారి నవరాత్రులు కూడా చేసుకున్నాను మేడం. నేను చేశానని ఆ నవరాత్రులు చేస్తున్నానని చెప్పేసి అది కూడా వాళ్ళకి కడుపులో కుళ్ళు కుతంత్రాలతో వాళ్ళు చేసుకోకుండా చెయ్యకుండా అడ్డపడాలని చెప్పేసి అడ్డుపడి కనీసం అమ్మవారి పూజను కూడా చేసుకోనిలేదు మేడం. ఇదేనా ఈ సుపరిపాలన, కూటమి పాలన? మీరు ముందు చెప్పిన మాటలు ఇప్పుడు చేయటం ఏంటి, ఇలా చేయటం ఏంటని నేనైతే ప్రశ్నిస్తున్నాను. ఇదేనా మీరు ముందు చెప్పిన మాటలేంటి, ఇదేనా మీరు చేసిన సుపరిపాలన అని చెప్పేసి నేనైతే అడుగుతున్నాను. ఇంకొకటి, మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి దిశ యాప్ వల్ల ఎంతమంది మహిళలకు అన్యాయం చేయకుండా జరగకుండా అందరినీ ఎంత కాపాడుకున్నామో దిశ యాప్ ద్వారా మేము ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము ప్రతి ఒక్క ఆడపిల్లలకి మేము చెప్పి అన్న ఆ యాప్ డౌన్లోడ్ చేయించుకొని మేమైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈనాడు ఈ దిశ యాప్ని మార్చి మీరు శక్తి యాప్గా మార్చడం అది గొప్పతనం కాదు. ఆడపిల్లల్ని ఎంతవరకు కాపాడగలుగుతున్నారు, ఎంతవరకు సేవ్ చేయగలుగుతున్నారు, మహిళల పట్ల.